హాయ్ అండి, welcome to Jayasree's Healthy Kitchen. ఈరోజు అమ్మవారికి నివేదించే ప్రసాదాల్లో ఒకటైన క్షీరాన్నాన్ని ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇందుకోసం ముందుగా ఒక గిన్నెలో ఒక కప్పు బియ్యం, 2 స్పూన్ల కందిపప్పు వేసి 2 గ్లాసుల నీళ్లతో శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని 3 కప్పుల ఫ్రెష్ పాలు, 3 కప్పుల నీళ్లు పోసుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నెని పొయ్యి మీద పెట్టి పాలు పొంగే వరకు కాగనివ్వాలి. పాలు ఇలా పొంగుతుండగా ఇందులో మనం ముందుగా కడిగి పెట్టుకున్న బియ్యం కందిపప్పుని వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని గరిటెతో తిప్పుతూ మంట మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 15-20 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా పాలతో పూర్తిగా ఉడికిన తర్వాత అన్నం చాలా మెత్తగా అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో మనం తీసుకున్న ఒక కప్పు బియ్యానికి కప్పున్నర బెల్లం వేసుకోవాలి. ఇప్పుడు మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని బెల్లం కరిగే వరకు గరిటెతో బాగా తిప్పుతూ ఉండాలి. చూసారు కదా, బెల్లం అంతా బాగా కరిగిపోయింది కదా. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ యాలకుల పొడి, నేతిలో వేయించుకున్న జీడిపప్పు కిస్మిస్ వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మన క్షీరాన్నం తయారైపోయింది. దీన్ని మనం అమ్మవారికి నైవేద్యంగా నివేదించేయచ్చు. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you very much.